వ్యాసుడు చాలా స్పష్టంగా చెబుతాడు, ఏదైనా పని మీరు అనుకున్నది కనుక అవ్వకపోతే దేవతల్ని శంకించకండి. నా ఫలాదర్శనాత్ దేవా శంకితం వ్యా న దేవతాక న ఫలాదర్శనాత్ ధర్మ శంకితం యో న దేవతాక ఎష్టవ్యం చ ప్రయత్నేన దాతవ్యం చ అనసూయయా అంటాడు. మనం మొక్కుకున్న మొక్కేదైనా అవలేదనుకోండి, అనుకున్న కోరిక ఏదో భగవన్నామ జపం చేస్తున్నా తీరలేదనుకోండి, అర్థం ఏమిటో తెలుసా? ఆ వస్తువు నీ దగ్గరికి వచ్చే యోగం లేదు, ఆ డబ్బు నీకు వచ్చే యోగం లేదు, ఆ పదవి నీకు వచ్చే యోగం లేదు, ఆ పెళ్లి నీకయ్యే యోగం లేదు. అందుకు నీ పూర్వజన్మ కర్మ అడ్డుపడుతుంది. ఆ అడ్డు తొలగాలి అంటే ఎప్పుడూ ప్రమ సమాజం నుంచి మనం ఏదో ఆశిస్తున్నాము అంటే సమాజానికి ముందు ఇవ్వాలి ఖచ్చితంగా. బోరింగ్లో నీళ్లు రాకపోతే ఏం చేస్తాం? ఓ చెంబుడు నీళ్లు అందులో పోస్తారు, అప్పుడు వస్తాయి కింద నుంచి పైకి. అలాగే సమాజం నుంచి మనం ఏమన్నా ఆశిస్తున్నాము అంటే సమాజానికి ఏమన్నా ఇయ్యాలి. అందుకని ఏదైనా అనుకున్న పని అవ్వట్లేదు అంటే వెంటనే దాన ధర్మాలు.